Melody, లెసన్ ఏంటి నాన్న? లెసన్.
జోసెఫ్ వాళ్ళ అన్నలు. గోతావు జోసెఫ్ వాళ్ళ అన్నలు.
మరి జోసెఫ్కి ఫస్ట్ ఒక కల వచ్చింది కదా, ఆ కల ఏంటి? జోసెఫ్కి ఫస్ట్ వచ్చిన కల ఏంటి?
మూడు సన్ను. మూడు సన్ను నమస్కారం చేస్తున్నారు.
మూను సన్ను ఏం చేస్తున్నాయి? మూను సన్ను జోసెఫ్కి నమస్కారం చేస్తున్నాయి కదా. రెండోసారి ఏం కల వచ్చింది Glady?
వాళ్ళ అన్నలు ఏం చేస్తున్నారు? నమస్కారం చేస్తున్నారు.
నమస్కారం. ఎలా నమస్కారం చేశారు? ఎలా నమస్కారం చేశారు melody? ఎలా నమస్కారం చేశారు? అట్లా చేశారా? జోసెఫ్ని వాళ్ళ అన్నలు ఏమని పిలిచారు?
గుంట్లు కాదు,
కలలు కనేవాడు అని పిలిచారు కదా.
కన్యకాళ్ళు పైన
అయితే జోసెఫ్ని వాళ్ళు ఎక్కడ పడేశారు కోపంతో?
గుంట్లు. గుంట్లు.
గుంటలో పడేశారు కదా. ఆ గుంటలో ఏమేమి ఉన్నాయి?
పాము. పాము.
పాములు ఉన్నాయి, అవునా? నీ తర్వాత గుంటలో నుంచి తీసి ఎవరికి అమ్మేశారు?
ఇస్మాయిల్.
ఎవరికి melody? ఇష్మాయేలీలకి అమ్మేశారు. జోసెఫ్ దగ్గరికి వాళ్ళ అన్న వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏం కావాలని అడుగుతారు జోసెఫ్ని?
ఫుడ్ కావాలని అడుగుతారు.
ఫస్ట్ జోసెఫ్ వాళ్ళ అన్నదమ్ములకు తెలియదు కదా జోసెఫ్ అని. తర్వాత జోసెఫ్ చెప్తాడు కదా, అప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తారు? అయ్యో మేము గుంటలో పడేసిన జోసెఫ్ నువ్వేనా అని ఏడుస్తారు కదా,
గుంట్లు పడేస్తే నువ్వు నా
అట్లా ఏడుస్తారు కదా. జోసెఫ్ని ఆ దేశంలో ఏ ఎలా చేశాడు దేవుడు? ప్రైమ్ మినిస్టర్గా చేశాడు
ప్రైమ్ మినిస్టర్ చేశాడు.
కదా.